అందరికి కూడా ఇటు కార్మిక వర్గం, అట్లాగే వ్యవసాయ కార్మిక వర్గం, రైతుల పక్షాన కూడా మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కార్మిక నాయకులే కాకుండా వ్యవసాయ కార్మికుల తరపున కూడా, రైతుల తరపున, అందరి తరపున డెలిగేట్ చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈనాడు భారతదేశంలో మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దేశమే రైతు ఆధారిత దేశం. రైతు పండిస్తేనే ఆ పంటతోనే జీవనం సాగినటువంటి దేశంలో రైతుకి ఈనాడు నల్ల చట్టాల పేరుతో రైతుల్ని హింసించేటటువంటి పరిస్థితులు ఈనాడు పాలకులు నిర్వహిస్తూ ఉన్నారు. దానికి నిరసనగా ఈనాడు ఒక చరిత్ర ఉంది. గత చరిత్ర చూస్తే వ్యవసాయానికి పంజాబ్ నెంబర్ వన్ అనేటటువంటిది ఒకటి ఉంది పంటలకి. పంజాబ్లో ప్రతి కుటుంబంలో కూడా పంటలు రైతు వారీగా పంటలు పండించేటటువంటి వారు. అట్లాంటి రైతు కుటుంబం నుంచి అక్కడ రైతు నాయకత్వం దేశవ్యాప్తంగా ఉండేటువంటి రైతులందరూ కలిసి కిసాన్ సంఘంగా ఏర్పడి రైతులకు జరుగుతున్నటువంటి నష్టాలు కష్టాల మీద కేంద్ర ప్రభుత్వాన్ని మొరపెట్టుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం ఆలోచన లేకుండా రైతుల మీద ఒక దమనకాండ దమనకాండ చేస్తూ నల్ల చట్టాలు తీసుకొచ్చి కనీసం నిరసన తెలియజేసేటటువంటి అవకాశాన్ని కూడా లేకుండా, ఢిల్లీ వీధుల్లో కూడా రావడానికి వీలు లేకుండా చెక్ పోస్టులు పెట్టి నిర్బంధించి నానా చిత్రహింసలు పెట్టినటువంటి చరిత్ర యావత్ ప్రపంచానికి తెలుసు. అయినప్పటికీ కూడా రైతులే మొక్కవోని దీక్షతో కష్టపడే తత్వం కలిగినటువంటి రైతులు, కార్మికులు మా నిరసన ఎట్లాగో తెలియజేయాలి, మేము ఢిల్లీకి రాకపోయినా సరే ఢిల్లీ పరిసర ప్రాంతాల్లోనైనా మా నిరసన తెలియజేస్తామని చెప్పి కొంతకాలంగా చేయటం, ఎన్నో నిరసనలు తెలియజేసినటువంటి చరిత్ర యావత్ ప్రపంచానికి తెలుసు. కానీ ఒక నల్ల చట్టాల పేరుతో రైతుల్ని వంచించేటటువంటి మరి మోడీ ప్రభుత్వం రైతులకి కనీసం అడిగేటటువంటిది ఏమిటి? రైతులు అడిగేది పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర కావాలని అడగటం అన్యాయమా?
రైతు అడిగేటటువంటిది అన్యాయం జరుగుతూ ఉంటే ఆ అన్యాయాన్ని అన్యాయం జరుగుతుందని నిలదీసినటువంటి దానికి ఆ కోపతాపాల మీద మాకు అనుకూలంగా లేకుండా వ్యతిరేకంగా ఉన్నారని చెప్పి నిరసన తెలియజేస్తున్నటువంటి వ్యవసాయ కార్మికుల మీద, వ్యవసాయ రైతుల మీద, వ్యవసాయ కార్మికుల మీద నల్ల చట్టాలతో పాటు నిర్బంధకాండ పోలీసులను పెట్టి లాఠీ చార్జీ చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు అన్ని కూడా కలిసి ఈనాడు దేశవ్యాప్తంగా ఇరవై ఆరో తారీఖు నవంబర్ నాడు కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసన తెలియజేయాలనేటటువంటి ఒక సంఘటితమైనటువంటి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. దానిలో భాగంగా ఈనాడు ఖమ్మం జిల్లాలో ఉండేటువంటి ఐఎన్టీయూసీ కాంగ్రెస్ అనుబంధ సంస్థ, సిపిఎం నుంచి సిఐటియు, ఏఐటీయూసీ నుంచి సిపిఐ నుంచి ఏఐటీయూసీ, అట్లాగే ఎంఎల్ పార్టీ నుంచి మరి అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా ముక్త కంఠంతో, అట్లాగే వీటికి అనుబంధంగా ఉండేటువంటి అన్ని రాజకీయ పార్టీలకి అనుబంధంగా ఉండేటువంటి రైతు సంఘాలు కూడా, ప్రతి పార్టీకి కూడా రైతు సంఘం ఉంది. ఆ రైతు సంఘాలు కూడా కలిసి ఏకాభిప్రాయంతో నీదింత నాదింత అనేటటువంటి విషయం లేకుండా కార్మికులకి రైతులకి జరుగుతున్న నష్టం మీద మనం గట్టిగా కేంద్ర ప్రభుత్వానికి తాకేటట్లుగా, మన ఖమ్మం జిల్లా అంటే ఒక చరిత్ర ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా ఖమ్మం జిల్లా నుంచి ఒక ఒక విషయం బయటకు వచ్చిందంటే అది మంచి మీదనే సపోర్ట్ చేస్తారు, అన్ని కార్మిక సంఘాలు రైతు సంఘాలు కలిసి ఉంటాయని చెప్పి ఒక ఆలోచనతో ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక ముందుంటున్న చరిత్ర ఉంది. ఆ చరిత్రలో భాగంగా ఖమ్మం జిల్లాలో ఉండేటటువంటి ఈ వేదిక నుంచి, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయం నుంచి, ఇది కాంగ్రెస్ కార్యాలయం అయినప్పటికీ కూడా అన్ని కార్మిక సంఘాలు అన్ని రైతు సంఘాలు కలిసి ఒకే వేదికగా ఒకే మాటగా జిల్లా ప్రజలందరికీ పిలిపిస్తా ఉన్నాం. రేపు జరగబోయే నవంబర్ ఇరవై ఆరున జరగబోయే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో రైతు సంఘాలు, అట్లాగే మహిళా సంఘాలు, కార్మిక సంఘాలు, అట్లాగే రైతులు అందరూ కూడా మరి మాకు సహకరించి, కార్మికులు కూడా అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా, ఎందుకంటే మా వాళ్ళు చాలా మంది ఉన్నారు, అన్ని కార్మిక సంఘాల ప్రతినిధులు వచ్చారు. మాట పండించిన పంటకు గిట్టుబాటు ధర కావాలని, రైతులకు కనీసం రుణమాఫీ చేయమని చెప్పి దేశవ్యాప్తంగా మీరు ఉన్నోడికి ఉన్నోడికి ఏ ఆదానికో అంబానీకో దోచిపెట్టేటటువంటి విషయం కాకుండా సగటు చిన్నకారు సన్నకారు రైతులను కూడా ఆదుకోవాలని చెప్పి ఈ ఈ సంఘటన తరపున మేము కొట్లాడుతూ ఉన్నాం. ఈ న్యాయమైనటువంటి కోరిక మాది విషయం ఉన్నది కాబట్టి జిల్లా ప్రజానీకం మొత్తం కూడా ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపి దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ.
ఐఎన్టీయూసీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు మరి గత పదిహేడవ తారీఖు నుండి నిరసన కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు ఈరోజు ప్రెస్ ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, అట్లాగే రైతు నిరసన కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు జిల్లా ఇరవై ఆరవ తారీఖున జరుగు నిరసన కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు అందరూ కలిసి మరి అక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కార్మికులు, రైతులు అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. ఈ యొక్క రైతు వ్యతిరేక విధానంగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు మరి రైతులు, కార్మికులు అందరూ కూడా మరి ఇదే కార్యక్రమాన్ని నిర్వహించి రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
దొండపాటి రమేష్, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఎస్కేఎం జిల్లా కమిటీ సభ్యులు. మోడీ దుర్మార్గమైనటువంటి పాలనలో కార్మిక కర్షకులు వాళ్ళకున్నటువంటి చట్టాలను రద్దు చేసి వాటి ప్రత్యామ్నాయంగా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఒక మూడు చట్టాలు తీసుకొచ్చి, అలాగే ఈ మూడు చట్టాల ద్వారా కార్ కార్పొరేట్లకి ఉపయోగపడేటువంటి పద్ధతుల్లో మోడీ చేసినటువంటి పార్లమెంటు ప్రయత్నంలో వీర రైతాంగ పోరాటం ఢిల్లీలో తమ ప్రాణాలతో లెక్క చేయకుండా పోరాటం చేసి మోడీ దిగొచ్చే విధంగా వారు చేసినటువంటి పోరాటంతో మోడీ దిగొచ్చి ఈ చట్టాలు ఉపసంహరించుకుంటానని చెప్పేసి అతను పార్లమెంట్ సాక్షిగా ఆయన ఒప్పుకున్నాడు. కానీ దాన్ని పార్లమెంట్లో తీసుకొచ్చినటువంటి ఆ మూడు చట్టాలను ఉపసంహరించుకునే దాంట్లో నేటికి కూడా ఏమాత్రం దాని పట్ల మరి తీసుకున్నటువంటి నిర్ణయం కనపడలేదు. అందుకని ఇటు కార్మిక సంఘాలు ఏదైతే నలభై నాలుగు చట్టాలు ఉన్నటువంటి వాటిని నాలుగు చట్టాలు నాలుగు కోళ్ల పేరుతో ఇవాళ కార్మికుల హక్కులని కాలరాసే విధంగా ఇవాళ చేస్తున్నటువంటి ప్రయత్నానికి ప్రతిఘటించడం కోసం దేశవ్యాప్తంగా ఇవాళ కార్మిక కర్షక సంఘాలు డిసెంబర్ మన నవంబర్ ఇరవై ఆరో తారీఖు కలెక్టరేట్ ముట్టడి కార్యాలయాన్ని అట్లాగే ఆందోళన కార్యక్రమాల్ని పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ కాంగ్రెస్ సంజీవ్ రెడ్డి భవనంలో ఇవాళ కార్మిక కర్షక సంఘాలందరం కూడా ఇక్కడ సమావేశమై రేపు జరగబోయేటువంటి ఇరవై ఆరో తారీఖు ఈ ఆందోళన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని, అట్లాగే మోడీ కార్మిక కర్షక వ్యతిరేక విధానాల్ని ప్రతిఘటించాలని చెప్పేసి దీన్ని మేము ఈ ఖమ్మం జిల్లా నుంచి బలమైనటువంటి ఉద్యమంగా తీసుకుపోవడానికి ఈరోజు సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశం ద్వారా ఈ జిల్లా రైతాంగాన్ని, కార్మిక వర్గాన్ని రేపు ఇరవై ఆరో తారీఖు కలెక్టరేట్ ముట్టడికి పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్లాట్ఫామ్ ఆఫ్ ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీ నాడు దేశవ్యాప్తంగా కలెక్టరేట్ ముట్టడి చేయాలని చెప్పేసి పిలుపునియడం జరిగింది. అందులో భాగంగానే ఖమ్మం జిల్లాలో ఈ నెల ఇరవై ఆరవ తేదీ నాడు మరి పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముట్టడి చేయడం జరుగుతుంది. దానికి ఒక ప్రధానమైనటువంటి ఒక మూడు డిమాండ్స్ అనేది చెప్పడం జరిగింది. మిగిలినటువంటి డిమాండ్స్ ఉన్నా కానీ మొట్టమొదటిది ఏంటంటే కనీస మద్దతు ధర, మినిమం ప్రైస్ అనేది ఏదైతే ఉందో దాన్ని ఇవ్వాలని చెప్పేసి, తర్వాత మూడు నల్ల చట్టాలు, వ్యవసాయ చట్టాలు ఏదైతే ఉన్నాయో అవి రద్దు చేస్తానని చెప్పేసి మోడీ గారు ఆల్రెడీ హామీ ఇచ్చారు. ఆ మూడు వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేయాలి. అదేవిధంగా నలభై నాలుగు కోడులను, నలభై నాలుగు కార్మిక చట్టాలను ఏం చేశారంటే నాలుగు కోళ్లుగా మార్చారు. ఇమీడియట్ గా వాటన్నిటిని కూడా వాపస్ తీసుకొని యథావిధిగా అదే చట్టాల్లాగా ఉంచాలనేది. దాంతో పాటు ఏంటంటే అన్ని రాష్ట్రాల్లో కూడా దేశం మొత్తం కూడా ఏదైతే ఈ పంట రుణం రుణం ఉందో దాన్ని ఇమీడియట్ గా మాఫీ చేయాలని చెప్పేసి అని ఒక ప్రధానమైనటువంటి డిమాండ్స్ చేయడం జరుగుతుంది. ఇరవై ఆరో తారీఖు నాడు జరిగేటువంటి ఈ కార్యక్రమంలో కర్షకులు, కార్మికులు, అదేవిధంగా వ్యవసాయ కూలీలు, ఈ వ్యవసాయ కూలీల గురించి అసలు ఎవరు మాట్లాడటం లేదు. వ్యవసాయ కూలీల గురించి కనీసం బడ్జెట్ లో కానీ, రాష్ట్ర బడ్జెట్ లో కానీ, స్టేట్ మన సెంట్రల్ బడ్జెట్ లో కానీ కొంచెం కూడా వాళ్ళకి ఏ రకమైనటువంటి బడ్జెట్ కేటాయించలేదు. కాబట్టి ఏంటంటే వ్యవసాయ కార్మికులు కూడా ఇందులో పాల్గొంటున్నారు. ఈ కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కూలీలు అందరూ కూడా ఇరవై ఆరో తారీఖు నాడు జరిగేటువంటి కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడిని జయప్రదం చేయవలసిందిగా అందరికీ ఏఐటీయూసీ ఖమ్మం జిల్లా సమితి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ నమస్కారం.
పది జాతీయ కార్మిక సంఘాలు, అట్లే ఈ దేశంలో ఉండే రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు కలిపి దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలపై నవంబర్ పదిహేను నుంచి ఇరవై ఐదు దాకా ప్రచార క్యాంపెయిన్ ని నిర్వహించడం జరుగుతా ఉంది. ఈ జిల్లాలో ఇప్పటికే నియోజకవర్గాల వారీగా మేము కార్మికుల్ని, అట్లే రైతుల్ని, వ్యవసాయ కూలీని చైతన్యం చేసే పద్ధతిలో మా ప్రచార క్యాంపెయిన్ నడుస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ఈ మూడు వ్యవసాయ ఆధారిత రైతుల మీద, అట్లే కూలీల మీద, కార్మికుల పట్ల ఓ రకమైనటువంటి నిర్బంధకాండనే ప్రయోగిస్తా ఉంది. వాళ్ళకి వ్యతిరేకమైన నిర్ణయాలు ఇవాళ తీసుకొస్తా ఉన్నారు. ఇవాళ సామాన్య మధ్యతరగతి ప్రజలపై కూడా ట్యాక్సీల రూపంలో ఇవాళ విపరీతమైనటువంటి ట్యాక్సీలు మోపుతా ఉన్నారు. కానీ ఈ దేశంలో పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున అక్రమ పద్ధతిలో సంపాదిస్తున్నటువంటి సంపద మీద కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ట్యాక్సీలు వసూలు చేయట్లేదు. పైగా వాళ్ళకి మాఫీలు చేస్తా ఉంది. బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకుంటే ఆ రుణాలను కూడా రికవరీ చేసుకోకుండా అలా ఎగ్గొడుతున్నటువంటి వారి పట్ల ఇలా మౌనంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదే సామాన్యుడు ట్యాక్సీ కట్టకపోతే ఇంటికి తాళాలేసి అక్రమంగా కేసులు పెట్టి దౌర్జన్యం చేస్తున్న పరిస్థితులు కూడా మనం ఈ దేశంలో చూస్తాను. అందుకనే ఇలా సామాన్య ప్రజలపై భారాలు, అట్లే కార్మికులకు సంబంధించి కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి కోర్టులు చెప్తున్నప్పటికీ వాళ్ళ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అందుకనే కార్మికులందరికీ, శ్రమ చేసే కార్మికులందరికీ కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు నిర్ణయించాలనేది ప్రధానమైన డిమాండ్. అట్లే కార్మికులు తమ రక్తాలను అర్పించి పోరాడి సాధించినటువంటి ఇరవై తొమ్మిది జాతీయ కార్మిక చట్టాలను ఇవాళ రద్దు చేసి నాలుగు కోళ్లుగా తీసుకొస్తున్నారు. అది పూర్తిగా బడా పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా ఇవాళ ఈ కార్మిక చట్టాలు తీసుకొస్తా ఉన్నారు. అందుకనే చాలా సందర్భంలో కార్మిక సంఘాలు అందరూ ఐక్యమై ఈ విధానాల మీద నిరసన వ్యక్తం చేస్తాను, అయినా మొండిగా వ్యవహరిస్తా ఉంది. అందుకని ప్రజలు కానీ, రైతులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, కార్మికులు కానీ అందరూ సంఘటితమై ఇలా దున్నపోతు మీద వర్షం కురిసిన చందంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వంపై మూకుమ్మడి దాడి చేయాలనే ఉద్దేశంతో ఈ నిరసన కార్యక్రమం చేస్తాను. ఇరవయో తారీఖు నాడు ఖమ్మం జిల్లా కలెక్టరేట్ లో జరిగేటువంటి ఈ కార్యక్రమంలో అందరం కలిసి రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు, మధ్యతరగతి ప్రజలు అందరూ కూడా పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Trade Union Centre of India T U C I Khammam జిల్లా ఉపాధ్యక్షులు. ఈ దేశంలో నూట ముప్పై ఐదు కోట్ల ప్రజలకు ఆహార పదార్థాలను పండిస్తున్నటువంటి రైతాంగాన్ని మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్నది. దాదాపు మూడు వందల అరవై రోజుల పైగా పోరాటం నిర్వహించి ఆ పోరాటం ఫలితంగా అసలు పార్లమెంట్ సాక్షిగా నల్ల చట్టాలను రద్దు చేస్తానని హామీ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ ఆ మాటని నిలబెట్టుకోకుండా రైతులను మోసం చేస్తున్నటువంటి స్థితి ఉన్నది. అదేవిధంగా నూట ముప్పై ఐదు కోట్ల ప్రజలకు ఆహార పదార్థాలను ట్రాన్స్పోర్ట్ చేసే అసంఘటిత కార్మికులు దాదాపు సుమారు ఆరు ఏడు కోట్ల మంది ఈ భారతదేశంలో ఉన్నారు. వారికి ఎలాంటి కనీసం కనీస చట్టాలు కూడా లేనటువంటి స్థితి ఉంది. వాళ్ళు కేవలం బానిసలుగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కోట్లాది మంది కార్మికులకు హక్కులు కల్పించాలని రేపు నవంబర్ ఇరవై ఆరో తారీఖున ఖమ్మం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ ఆందోళన కార్యక్రమంలో ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అసంఘటిత సంఘటిత కార్మికులు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, వ్యవసాయ కూలీలు కానీ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా టీయూసీఐ ఖమ్మం జిల్లా కమిటీ వారికి కోరుతున్నాం.
అటువంటి భారతదేశ వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన జయప్రదం చేయాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు అనుబంధ సంఘంగా మేము కూడా మేము దీంట్లో భాగస్వాములు అవుతున్నాం. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వల్ల ఒక వ్యవసాయ రంగంతో పాటు వ్యవసాయ రంగంలో పనిచేస్తున్న వ్యవసాయ కార్మికుల మీద కూడా తీవ్రమైన ప్రభావం చూపెడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ ప్రజా వ్యతిరేక విధానాలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తాను. గ్రామీణ ప్రాంతంలో ప్రధానమైనది గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఆ పథకాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తా ఉన్నది. కానీ ఆ పథకాన్ని సుమారు ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు కోట్ల మంది ఈ పథకంలో పనిచేస్తున్నారు దేశవ్యాప్తంగా. ఇంత పెద్ద పథకం ప్రభుత్వ స్కీమ్లో పనిచేస్తున్నట్టు వాళ్ళు వేరే పథకం లేదు బహుశా నాకు తెలిసి. కాబట్టి ఆ పథకాన్ని నిర్వీర్యం చేస్తా ఉన్నది. మేము కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ ఏమంటే దాంట్లో ఉన్నటువంటి లోపాలను సరిచేసి దాన్ని పకడ్బందీగా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు వంద రోజులు అని చెప్తున్నారు, కానీ యాభై అరవైకి మించడం లేదు. దాన్ని రెండు వందల రోజులకు పెంచి రోజు కూలీ ఆరు వందల రూపాయలు పడే విధంగా ప్రభుత్వం షెడ్యూల్ డేట్ని మార్చి సవరణ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రేపు ఇరవై ఆరున జరిగేటువంటి బంద్లో మా బీకేఎంయూ కూడా భాగస్వామ్యం అవుతుంది. అన్ని వర్గాల ప్రజల మీద ఈ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు పడతా ఉన్నాయి. అందరూ కూడా దీన్ని నైతిక మద్దతు ఇచ్చి ఈ నిరసనని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నా పేరు మెరుగు సత్యనారాయణ, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు. ఈ నెల ఇరవయో తారీఖు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేయాలని చెప్పేసి సంయుక్త మోర్చా ఇచ్చిన పిలుపులో భాగంగా ఖమ్మం జిల్లా కలెక్టరేట్ ముందు కూడా ధర్నా చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఇప్పటికి మోడీ గారు తిరిగి మూడోసారి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చే ముందు చెప్పిన మాటలు మనందరం చూశాం. కానీ వాటికి భిన్నంగా ఈ రోజు ప్రజలందరి మీద పన్నులు వేయడానికి జిఎస్టీ తీసుకొచ్చాడు, ప్రజలకి నష్టం చేయడానికి పెద్ద నోట్ల రద్దు తీసుకొచ్చాడు. వీటి వల్ల అనేక దుష్పరిమాణాలు మనం చూశాం. అందుకని ఇప్పటికైనా ఆత్మ విమర్శ చేసుకొని ఈ రోజు పేదల మీద నిత్యావసర వస్తువులను పెంచి భారాలు మోపుతా ఉన్నాడు, కార్పొరేట్ వాళ్ళకు రాయితీలు కల్పిస్తా ఉన్నాడు. కాబట్టి కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక చర్యల్ని ఇప్పటికీ అవలంబిస్తా ఉన్నాడు. కాబట్టి వాటిని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి జరిగే ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి యావత్ ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాం. ఈ రోజు రైతులు ఈ కృత్రిమంగా తయారు చేసుకొని తినడానికి ఏమీ లేని సందర్భంలో రైతులు పండించిన అన్ని పంటలనే ఈ రోజు మోడీ అయినా, ఏ ప్రజాప్రతినిధి అయినా, పాలకవర్గం అయినా, బ్యూరోక్రాట్లైనా తినాల్సిన అవసరం ఉంది. కానీ అట్లాంటి రైతులకి రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి ఇవి అన్యాయం అని చెప్పేసి అడిగిన రైతుల మీద మీరు పాకిస్తాన్ ఏజెంట్లు, చైనా ఏజెంట్లు, మీరు భారత వ్యతిరేకులు అని చెప్పేసి వాళ్ళ మీద నిందలు మోపడానికి ప్రయత్నం చేయటం అంటే ఆయన యొక్క ప్రయోజనాల్ని మోడీ కాపాడుకోవడం కోసం చేసిన కుట్ర తప్ప మరొకటి కాదు. దానికి వ్యతిరేకంగా దాదాపు మూడు వందల డెబ్బై ఎనిమిది రోజుల పాటు ఢిల్లీ నగరాన్ని దిగ్బంధనం చేసి రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయించుకున్న చరిత్ర భారతదేశంలో రైతులకు ఉంది. అందుకని ఇప్పటికైనా కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక చట్టాలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. దీంట్లో వ్యవసాయ కార్మిక సంఘం కూడా దేశవ్యాప్తంగా సమర్శీలంగా పాల్గొంటూ ప్రజలందరినీ సమీకరించే దానికోసం ప్రయత్నం చేస్తా ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ఖమ్మం నగరాధ్యక్షుడిని. గత రెండున్నర సంవత్సరాలుగా జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలో ప్రత్యేకంగా ఈ రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాల మీద మోడీ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చట్టాలకు వ్యతిరేకంగా ఖమ్మం జిల్లాలో ఇప్పటి వరకు కూడా కొనసాగించాం ధర్నాలు. ఈ నెల పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి పిలుపు, ఆల్ ట్రేడ్ యూనియన్స్ కి ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఆరున కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం, ధర్నాల కార్యక్రమం జిల్లా మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా చేయాలని చెప్పేసి అన్ని కార్మిక సంఘాలు, అన్ని ట్రేడ్ యూనియన్స్ తరఫున చేపట్టడం జరిగింది. ముఖ్యంగా కార్మికులకు తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను ఏవైతే ఉన్నాయో అవి రద్దు చేయకపోవడం వల్ల నలభై ఏడు కోట్ల మంది అసంఘటిత రంగ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీధిని పడే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇరవై ఆరు వేలు పని వేతనం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రైతు వ్యవసాయ కూలీలకు కూడా
సరైనటువంటి ఉపాధులు ఇచ్చి రెండు వందల రోజుల పని దినాలను కల్పించాలని కూడా కోరుతూ, పెరిగిన ధరలకు అందుబాటులో ఉండే విధంగా వారి వేతనాలు, వారి ఆరోగ్య భద్రత, వారి ఉద్యోగ భద్రతను కేటాయించాలని చెప్పేసి ముఖ్యమైన డిమాండ్లతో all J A C, all trade union J A C ముందుకు పోతా ఉంది. దీనికి సంబంధించినటువంటి ఈ ధర్నాని ఇరవై ఆరో తారీఖు కలెక్టరేట్ ముందు ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్స్ లో అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ఖమ్మం జిల్లా ప్రజలకు పిలుపునిస్తున్నాం. జై ఐఎన్టీయూసీ.
పేరు ఎర్రా శ్రీనివాసరావు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుని. నవంబర్ ఇరవై ఆరో తేదీన దేశవ్యాప్తంగా ఐదు వందల కలెక్టర్ల కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం జరుగుతుంది. దానిలో భాగంగానే ఖమ్మం జిల్లా ఖమ్మం హెడ్ క్వార్టర్ కలెక్టర్ కార్యాలయం వద్ద కూడా కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు నిరసన కార్యక్రమం చేయబోతున్నారు. ముఖ్యంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు కారణం. కార్మిక చట్టాలన్నింటి కూడా రద్దు చేయటం, కార్మికులకి ఈరోజు సమ్మె పెట్టుకునే, సంఘం పెట్టుకునే విధానం లేకుండా చేయటం, పని గంటలను తీవ్రంగా పెంచడం, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కార్పొరేట్ శక్తులకు, ప్రైవేట్ శక్తులకు అప్పచెప్పడం, మరింత నిరుద్యోగాన్ని పెంచే విధంగా ఈ రోజున కార్మిక వ్యతిరేక చర్యలు అనేది బీజేపీ ప్రభుత్వం ఉంది. మరోవైపున కార్పొరేట్ శక్తులకి, సంపన్నులకి మాత్రం పన్ను రాయితీ ఇస్తున్నాడు. ఈ పది సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల కోట్ల రూపాయలు పన్ను రాయితీ ఇవ్వడం అనేది ఇది దుర్మార్గమైన చర్య కనపడుతుంది. అదేవిధంగా ఐదు లక్షల కోట్ల రూపాయల విలువ కలిగే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఏదన్నా కారు చౌకగా ప్రైవేట్ సంస్థలు కట్టబెట్టడం అనేది దీనికి వ్యతిరేకిస్తున్నాం. రెండోది, వ్యవసాయ కార్మిక చట్టం, మహాత్మా గ్రామీణ ఉపాధి హామీ పథకం రెండు వేల ఐదులో ఈ చట్టాన్ని కార్మిక సంఘాలు పోరాడి సాధించుకున్నాయి. ఆ రోజున పార్లమెంట్లో వామపక్ష ఎంపీలు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజున ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. దాన్ని తూట్లు పెడతాలని ఈ పది సంవత్సరాల నుంచి కూడా ఈ రోజున బీజేపీ ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ చేస్తున్నాడు. ఈ చట్టానికి నిధుల్ని తగ్గించడమే జరుగుతుంది. ఆ రోజు రెండు లక్షల కోట్ల రూపాయలు నిధులు కేటాయిస్తే ఈ రోజున కేవలం అరవై వేల కోట్ల రూపాయలు మాత్రమే ఇస్తున్న పరిస్థితుల్లో ఉన్నది. ఈ రోజున పని విధానం కూడా చూస్తే ముప్పై ఐదు కోట్ల మంది వ్యవసాయ కార్మికులు దేశవ్యాప్తంగా పనిచేస్తున్నారు. వాళ్ళ యొక్క జాబ్ కార్డులను తగ్గించుకుంటూ వస్తున్నాడు. ఈ సంవత్సరం ఐదు కోట్ల మంది జాబ్ కార్డులను తగ్గించిన పరిస్థితి కూడా కనపడుతున్నది. వాస్తవంగా వంద రోజుల పని అని చెప్తుండే కానీ కేవలం నలభై ముప్పై రోజులు మాత్రమే కొనసాగుతుంది. మా డిమాండ్ వ్యవసాయ కార్మిక సంఘం నుంచి ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి రెండు లక్షల కోట్లు కేటాయించాలనేది, సంవత్సరానికి రెండు వందల రోజులు పనులు కల్పించాలని, రోజుకు ఆరు వందల రూపాయల యొక్క వేతనం కేటాయించాలని చెప్తున్నాం. మరోవైపున సుప్రీంకోర్టు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్తున్నప్పటికీ కూడా దాన్ని అమలు చేయని పరిస్థితులు కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ఉంటున్న పరిస్థితులు ఉంది. కాబట్టి ఈరోజు కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ఈ మోడీ ప్రభుత్వం అనుసరిస్తుంది. ఈ వర్గాలు కలిగిన ప్రజలందరూ కూడా ఇరవై ఆరో తారీఖు జరగబోయే నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని వ్యవసాయ కార్మిక సంఘం నుంచి మేము.